హాయ్ అండి, నేను మీ Srimahitha. Welcome back to my channel. ఇవేంటో తెలుసా? ఒకసారి వీటిని చూసి మీరు ఏమనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయండి. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా భలే ఉన్నాయన్నమాట. కొంచెం పతలాగా చేద్దామని ట్రై చేస్తే ఈ వడ అనేది కొంచెం హోల్ పెద్దగా పడి షేప్ మారిపోయింది. మిగిలినవన్నీ ఆల్మోస్ట్ బాగానే వచ్చాయి. చేత్తో ట్రై చేసా, కొంచెం సరిగ్గా రాలేదని టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాని మీద తడి చేసి వడలాగా షేప్ చేసి ఇందులో వదిలితే ఈజీగా వచ్చేసాయండి. టేస్ట్ మాత్రం భలే ఉన్నాయి. నేను ఆల్రెడీ కొన్ని ప్రిపేర్ చేశాను ఫస్ట్, ఇది రెండో వాయ. అవి చూడండి, అవి కూడా చాలా బాగా వచ్చాయి. ఇందులోకి కాంబినేషన్ అయితే సాంబార్ చేశాను. ఇవేంటో చెప్పలేదు కదా మీకు ఇంకా, మినప వడలండి. నేను ఇంతకుముందు అలసంద వడలు అవన్నీ చాలాసార్లు చేశా, కానీ మినప వడలు అయితే ఫస్ట్ టైము. చాలా క్రంచీగా టేస్ట్ అయితే భలే వచ్చాయి. లోపల సాఫ్ట్గా భలే ఉందన్నమాట వడ. ఇంతకీ మీ ఫేవరెట్ టిఫిన్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.